Hi friends, welcome to my channel. Dasara ఉత్సవాల సందర్భంగా పాతగుంటూరు రెడ్ల బజారు మూడో అడ్డ రోడ్లో శ్రీ సైదులు గారు, శ్రీనివాసరావు గారు ఇద్దరి సమక్షంలో అమ్మవారి పూజలు అయితే జరుగుతున్నాయండి. మనకి ఎప్పుడూ 9 రోజులు వస్తాయండి. ఈసారి అయితే 11 రోజులు వచ్చినాయండి. 2 రోజులు ఎగస్ట్రా వచ్చినాయి. అయితే ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం కుంకుమ పూజ అయితే కార్యక్రమం జరుగుతుంది. కుంకుమ పూజ సందర్భంగా భక్తులకి పూజ సామాగ్రి మొత్తం మండపం వాళ్ళే ఉచితంగా ఇస్తున్నారండి. అయితే భక్తులు వచ్చి అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని కార్యక్రమాన్ని అయితే జయప్రదం చేస్తున్నారు. రోజు ఈ కార్యక్రమము అయిపోయిన తర్వాత లక్కీ డ్రా అనే కార్యక్రమం కూడా నిర్వహించారండి వీళ్ళు మంచి ఆలోచనతో. ఈ కార్యక్రమము అయిపోగానే, పూజ అయిపోగానే లక్కీ డ్రా అనేది తీస్తారండి. మన పేర్లన్నీ రాసుకొని లక్కీ డ్రా అయితే తీస్తారు. లక్కీ డ్రా తీసిన తర్వాత ఆ లక్కీ డ్రాలో వచ్చిన వాళ్ళకి శారీ అయితే ఇస్తారంటండి. అయితే వీళ్ళు ఈ పూజ చేసేటప్పుడు ఎర్రని టవల్ కూడా ఒకటి ఇస్తున్నారు. ఆ టవల్ వేసుకొని ఆ పూజ చేస్తుంటే అసలు ఎంత ఆనందంగా ఉందంటే అంత ఆనందంగా ఉంది. నేనైతే 3 రోజులు ఈ రోజు కూడా వెళ్ళొచ్చానండి. ఈ రోజు అయితే కాత్యాయని అమ్మవారి అవతారం అండి. చూడండి ఫ్రెండ్స్, ఈ కాలంలో ఎవరు డబ్బులు లేకుండా చేస్తున్నారు. మంచితనము అనేదే లేదు. ఎక్కడ చూసినా డబ్బులు ఇస్తేనే పూజలైనా ఏవైనా, ఆఖరికి మనం గుడికి వెళ్తే కూడా దక్షిణ వేస్తేనే మనకు శతగోపురం పెడుతున్నారండి. అలాంటిది ఈ రోజుల్లో ఈ శ్రీను గారు కానీ సైదులు గారు కానీ వీళ్ళందరూ ఏ ఏ డబ్బులు తీసుకోకుండా వాళ్ళే కుంకుమాభిషేకానికి ఉచితంగా సామాగ్రి ఇచ్చి, అట్లాగే మెడలో ఒక ఎర్ర టవల్ వేసుకొని పూజ మీరు అనేది చెయ్యండి, మన ఏరియా మొత్తము మంచిగా జయప్రదంగా ఇదిగా ఉంటుంది అని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని అయితే చేస్తున్నారండి. లక్కీ డ్రాలో వచ్చిన వాళ్ళకి అమ్మవారి సమక్షంలో 5గురు ముత్తైదువుల చేత శారీ అయితే ఇవ్వడం జరుగుతుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు పెట్టిన ఫోటోలను ఇట్లా శారీ గెలుచుకున్న వాళ్ళండి. చూడండి ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అట్లాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.